మీడియాతో మాట్లాడుతున్న ఎమ్మెల్సీ శ్రీ సి అంజిరెడ్డి.
అమృత్ స్కీమ్ కింద ఎన్నైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో మరి కార్పొరేషన్లు ఉన్నాయో ఈ అమౌంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎక్కడ వర్కులు నత్తనడక జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఒకటే ఏంటంటే, ఇన్ని స్కీమ్స్కి అమౌంట్ వచ్చినా కానీ ఎక్కడ ఎస్టీపీ ప్లాంట్ కోసానికి ల్యాండ్ అలొకేషన్ లేదు, డంప్ యార్డ్ కోసానికి ల్యాండ్ అలొకేషన్ లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఎస్టీపీ ప్లాంటు ఎక్కడైతే ల్యాండ్ అలొకేషన్ చేస్తారో అక్కడ ఎస్టీపీ ప్లాంట్ కట్టడానికి ఆస్కారం ఉంటుంది. అక్కడ కట్టడానికి ఆస్కారం ఉన్నప్పుడు ఏదైతే కార్పొరేషన్ అయినా మున్సిపల్ కార్పొరేషన్ అయినా మున్సిపాలిటీలు అయినా గ్రావిటీతోని వాటర్ పోవడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళు చేసే పనులు ఏమవుతున్నాయంటే ఇంతవరకు ఎక్కడ ఏ మున్సిపాలిటీల్లో ల్యాండ్ అలొకేషన్ చేయకపోవడం చాలా దారుణం. గత ప్రభుత్వం తీసుకుంటే ఏదైతే అమౌంట్ ఇచ్చారో ఫేజ్ వన్ కింద ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు ఏదైతే ఇచ్చారో ఆ అమౌంట్ కూడా మిషన్ భగీరథకు బదిలీ చేసిన దాఖలాలు ఉన్నాయి. మేము ఇప్పుడు ఏంటంటే మీరు కొత్త మున్సిపాలిటీలు చేస్తూ ఉన్నారు. మరి మున్సిపాలిటీలు చేస్తూ ఉన్నప్పుడు మున్సిపాలిటీకి అవసరమైన సదుపాయాలు ఏమేం కావాలి? ఈ అమృత్ స్కీమ్ కింద ఇంత అమౌంట్ వస్తూ ఉన్నది, ఇంత అమౌంట్ను కరెక్ట్ యూటిలైజేషన్ ఎందుకు చేస్తలేరు? దీనికి మిషన్ భగీరథ కింద ఈ పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో జల్ జీవన్ కింద పైప్ లైన్స్ అయినా, అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ అయినా, ఎస్టీపీ ప్లాంట్స్ అయినా, లేదా డంప్ యార్డ్లు అయినా, ఈ డంప్ యార్డ్స్ కోసానికైనా ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో సీజన్ వ్యాధులు ఏదైతే ఉందో అది రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళన్నీ ఏం చేస్తూ ఉన్నారంటే ఒకసారి ఓ నార్త్కి పోతుంది, ఒకటి ఈస్ట్కి పోతుంది, ఒకటి వెస్ట్కి పోతుంది. ఒక ఎస్టీపీ ప్లాంట్ కట్టిరనుకో ఎక్కడ ఏ మూలకైనా గ్రావిటీ ఆఫ్ వాటర్ అక్కడ పోతూ ఉంటుంది. ఆ వాటర్తో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం, ఆ వాటర్తో చెట్లు పెంచడానికి ఆస్కారం ఉంటుంది, ఆ వాటర్తో పొల్యూషన్ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వాటర్తోని ఏదైతే ఇప్పుడు వ్యవసాయదారులు ఉన్నారో మందులు యూటిలైజ్ చేయకుండా దీంతో మనం యూటిలైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కరు యూటిలైజేషన్ చేసుకొని యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇస్తే కనీసం యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా కూడా వీళ్ళు ఉన్నారు. కనీసం ఈ పన్నెండు నగరాలు ఏదైతే ఎంపిక చేసిరో ఆదిలాబాద్, మన కార్పొరేషన్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, మిర్యాలగూడ, నల్గొండ, నిజామాబాద్, రామగుండం, సిద్దిపేట్, సూర్యాపేట్, వరంగల్, ఈ పన్నెండు నగరాల్లో ఈ ప్రవేశపెట్టిన తర్వాత కూడా మొన్న మున్సిపల్ కారు అరవై ఆరు అక్కడ అమౌంట్ కరెక్ట్ వర్కులు కంప్లీట్ కాలే. అదేవిధంగా రెండో పథకం కింద పన్నెండు మున్సిపల్ కార్పొరేషన్లు ప అరవై ఆరు ప్రాజెక్టులు వీళ్ళు స్టార్ట్ చేసారు. ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చిన తర్వాత.